Vijayawada Bobbili స్వర్గీయ vangaveeti ranga అంటే vangaveeti mohana ranga పేరు మరోసారి తెరపైకి తీసుకొచ్చారు జనసేన ఎమ్మెల్సీ అలాగే మెగా బ్రదర్ నాగబాబు గారు. ఆయన ఎప్పుడు కూడా ఏదో ఒక సంచలనం చెయ్యాలనో అలా ఉద్దేశం లేకపోతేనా ఆయన మాట్లాడే ప్రతి మాటలు కొన్ని కొన్ని మాటలు ఖచ్చితంగా ఇంతకుముందు కూడా చూస్తే పిఠాపురంలో వర్మ గారు కూడా కొంచెం నొచ్చుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆయన అభిమానులతోనే గెలిచారని ఏదో కొన్ని అంటే ఇండైరెక్ట్గా ఆయన మాటలు అవతల వ్యక్తులకి తగలడం, తద్వారా ఆయన కొంచెం ఎప్పుడు వార్తల్లో వ్యక్తులు అవ్వడం నాగబాబు గారికి అది రివాజ్గా తయారైందన్నమాట. ఇప్పుడు దీన్ని ఎలా తీసుకోవాలో కానీ ఒక న్యూస్ ఛానల్ ఇందులోని ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నాగబాబు గారు అంటే జనసేన ఎమ్మెల్సీ నాగబాబు గారు, ఒకవేళ vangaveeti mohan ranga గారు ఇప్పుడు 1988 డిసెంబర్ 26 తారీఖు ఒక తెల్లవారుజామున ఎవరో దుండగుల చేతిలో హత్య గావింపడ్డారు. ఆయన ఒక గిరిపురం అనే ప్రాంతంలో, విజయవాడ గిరిపురం ప్రాంతంలో ఆయన పట్టాల కోసం, పేద ప్రజల పట్టాల కోసం దీక్ష చేస్తూ ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు. 1985లో విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. ఆ విజయవాడ మొత్తం అలాగే ఆ కాపు కమ్యూనిటీ కూడా ఒక కాపు నాయకుడిలాగా ఎదిగినటువంటి ఒక గొప్ప నాయకుడు. యాక్చువల్లీ vangaveeti mohan ranga అంటే ఒక బ్రాండ్ కింద, ఒక ఫైర్ బ్రాండ్ కింద ఆయన ఉన్నంతకాలం చేసినటువంటి వ్యక్తి. అయితే 88లో చనిపోయి స్వర్గస్థులైనటువంటి ఆయన ఇప్పుడు ఉండి ఉంటే చూడండి ఎలా ఉందో. అక్కడ ఉండి 12, 25, 37 ఏళ్ళు అయిపోయింది స్వర్గస్థులయ్యి. తర్వాత ఆయన కుమారుడు vangaveeti radha కూడా రాజకీయాల్లో రావడం, ఒకసారి గెలవడం, తర్వాత ప్రస్తుతం కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూ తెలుగుదేశంలో ఉండడం మనం జరుగుతుంది. vangaveeti radha కూడా ఆయన మంచి నాయకుడిగా ఎదిగాడు, తండ్రికి తగ్గ తనయుడిగా. అయితే ఆయన బతుకు ఉంటే ఇప్పుడు చిరంజీవి గారి ప్రజారాజ్యం కానీ అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారు పెట్టి ఉండేవారే కాదు, మా పనులు మేము చేసుకునేవాళ్ళం, హాయిగా ఉండేవాళ్ళం, మా సినిమాలు మేము చూసుకునేవాళ్ళం. అంటే ఆయన లేకపోవడం వల్ల చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టినట్టుగాను, అలాగే పవన్ కళ్యాణ్ జనసేన పెట్టినట్టుగాను ఆయన మరి ఉద్దేశం ఏదో మనకు అర్థం కాదు. కానీ అంటే కాపులు నాయకుడు పెట్టేవాడు కాదనా, లేదంటే కాపుల కోసం పోరాడి కాపు నాయకుడిగానే రంగా ప్రసిద్ధులయ్యారు. ఎందుకంటే ఆ టైంలో ఆయన వచ్చే తర్వాత కాపు ఆ కమ్మ కమ్యూనిటీలో రెండూ కూడా విపరీతంగా ఆధిపత్య పోరు కోసం భీకరమైన యుద్ధాలే చేసుకున్నారు. ప్రతి చోట ఈ కాపు నాయకులు, కాపు కేడర్ అంతా కూడా, కాపు కులస్తులంతా vangaveeti mohan ranga చనిపోయిన తర్వాత, రంగా గారు చనిపోయిన తర్వాత అటు కోనసీమ, అటు కోస్తా జిల్లాలో కానీ, విజయవాడ, గుంటూరు, కృష్ణా కానీ మొత్తం ఊర్లు తగలెట్టేశారనమాట. అప్పుడు చాలా విపరీతంగా కాపు కమ్మల మధ్య, ఎందుకంటే ఈ vangaveeti రంగాకి ప్రత్యర్థి ఎవరైనా ఉంటే దేవినేని నెహ్రూ వీళ్ళు ఉండేవారు. దేవినేని వెర్సెస్ vangaveeti వెర్సెస్ అన్నట్టుగా ఉండేది. అంటే vangaveeti కాపుల ప్రతినిధిగాను, నెహ్రూ కమ్మ ప్రతినిధిగాను ఒక టైంలో అలా ఉంది. జాతి వైరాలు విపరీతంగా ఉండే. ఆ తర్వాత కూడా అదే జనాల్లో కూడా చొచ్చుకుపోయి అటుపక్క ఇప్పుడు కూడా కాపు కమ్యూనిటీ కమ్మ కమ్యూనిటీ మీద మధ్య ఏదో కొన్ని కొన్ని విభేదాలు పొడసూపుతున్నట్టుగా కొన్ని కొన్ని ఘర్షణ కూడా జరుగుతూ ఉంటాయి. ఇటీవల కాలంలో కొంచెం సమసింది కానీ అంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాపుకు సంబంధించిన నాయకుడు పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు నాయుడు గారు కలిసి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేశాక ఈ కాపు కమ్మ జాతి మన జాతి వైరాలు జాతి ఘర్షణలు ఒక రకంగా పూర్తిగా సమసిపోయిందని చెప్పాలి. ఇప్పుడు ఆ ప్రశ్న అడిగిన యాంకర్ ఉద్దేశం ఏంటో తెలియదు, ఈయన సమాధానం చెప్పినటువంటి నాగబాబు గారి ఉద్దేశం వేరే ఉండొచ్చు. కానీ రంగా గారు బతికుంటే ఆయనే ముఖ్యమంత్రి అయ్యేవారు తెలుగు రాష్ట్రానికి. అలాగే ప్రజారాజ్యం పార్టీ, జనసేన పార్టీ కూడా చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ ఏర్పాటు చేసేవారు కాదు అనే ఒక దాన్ని మరి ఆసక్తికరమైన వ్యాఖ్య అనాలా, ఇందులో ఆసక్తి కూడా ఉంది, లేదా సంచలన వ్యాఖ్య అనాలా. అంటే ఇది కాపు కమ్యూనిటీకి చెందిన వ్యక్తి, రాజకీయంగా కాపు కమ్యూనిటీకి చెందిన ఒక పవర్ఫుల్ వ్యక్తి పవన్ కళ్యాణ్ జనసేన ఏర్పాటు చేసేవారు అంటే ఈ కమ్యూనిటీ పరంగా ఆయన మాట్లాడుతున్నారా లేదా ప్రజలకు ప్రయోజనం వనకూరుతున్న మాట్లాడుతున్నారా మనకు అర్థం కాలేదు. ఒకటి ఏంటంటే రంగా గారి చరిత్ర కూడా చూస్తే విజయవాడలో ఆధిపత్యం పోరు అటు దేవినేని కులం, దేవినేని వాళ్ళకి ఫ్యామిలీకి vangaveeti జరిగాయి. అలాగే వాళ్ళ మన రంగా గారి అన్నగారు రాధాకృష్ణ గారిని వాళ్ళు హత్య చేయడం, అంటే ఇది ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ఆ సంబంధించిన బిజినెస్లు, అలాగే దేవినేని గాంధీని అలాగే దేవినేని మురళిని ఈ రంగా అనుచరులు హత్య చేశారని చెప్పుకోవడం, దాంతో అలా వాళ్ళ వాళ్ళ మధ్య వర్గ పోర్ల ఇరు వర్గాలు, ఒక కాపు వర్గం ఒక కమ్మ వర్గం మధ్య పోర్ల పరిణమించేసింది లాస్ట్కి. అయితే ఆయన ప్రజానాయకుడు, ప్రజలకి చేయాలనే ఉద్దేశంతో ఆయన అన్నగారు కాలం చేసిన 74లో ఆయన చనిపోయిన తర్వాత రాధా గారు అంటే ఆయన విద్యార్థి దశ నుంచి నాయకుడిగా ఉండడం, తర్వాత జన చైతన్య వేదిక ఆయన పెట్టడం, ఈ రకంగా చేస్తూ 81లోనే ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన యాక్చువల్లీ రంగా గారు. ఆయన వల్ల మనకి కాపు వర్గం వాళ్ళు చైతన్యవంతులైతే అయ్యారు, కానీ మొత్తం తెలుగు ప్రజలందరికీ ఆయన సేవ చేసే అవకాశం మనకు కలగలేదని చెప్పాలి. ఎందుకంటే చాలా షార్ట్ స్పాన్లో ఆయన 81లో వస్తే అక్కడి నుంచి బహుశా ఒకసారి మున్సిపల్ కమిషనర్ ఏదో అయినట్టున్నారు, నాకు కరెక్ట్గా గుర్తులేదు. అయితే తర్వాత ఎమ్మెల్యేగా తెలుగుదేశం 1983లో ఎన్టీఆర్ గారు ఒక విజృంభణ స్థాయిలో తీసుకొచ్చి చాలా పెద్ద పార్టీకి అయినప్పుడు ఎన్టీ రామారావు గారికి ఆ తెలుగుదేశం పార్టీ కూడా ఎదురెళ్ళి 1985లో విజయవాడలో గెలిచినటువంటి ఒక మహాశక్తిమంతుడు అని చెప్పాలి, జననాయకుడు అని చెప్పాలి. ఆయన పర్టికులర్గా ఒక కాపు వర్గం వాళ్ళు చూసినా కూడా, ఆకలితో చూసినా కూడా అందరికీ పేద వర్గాలకి పీడిత వాళ్ళందరూ పక్షపాతిగా ఉండి అసలు అంటే చాలా డైనమిజం ఉన్నటువంటి లీడరు. దేనికి అసలు ఆయనకి భయం అంటే తెలియదు, అందరికీ ఏదో మంచి చేయాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి రంగా గురించి చెప్పుకోవాలంటే ఆయన చాలా గొప్ప నాయకుడే. విజయవాడ ప్రాంతానికి మాట్లాడుకుంటే సుమారు 4 దశాబ్దాలు ఆయన చనిపోయి 88లో చనిపోయారు అనుకున్నాం కాబట్టి దాన్ని కూడా ఆయన చంపడానికి కూడా చాలా ప్లాన్లు చేసి కుట్రలు చేసి స్వామి అయ్యప్ప మాలలో దుండగులు గోడ దూకి వచ్చి చంపారని రకరకాల కథలుగా చెప్పుకునేవారు. నా చిన్నతనంలో, బాగా నా చిన్నతనం అది వినేవాడి అనమాట. అలాగా అక్కడ ఆయన ఇద్దరికి బాడీ గార్డ్స్ కూడా ఆ టెంట్లో పెట్టుకుని కూడా వాళ్ళు కూడా నిమ్మకి నీరెత్తినట్టు కూర్చున్నారు. ఈయన రక్షించే క్రియ ఏం చేయలేదు. అలాగా హత్య గావింపబడ్డాడు రంగా గారు. అయితే ఆ రంగా గారు ఏంటంటే దగ్గర దగ్గర 37 ఏళ్ళు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆయన ఉండే ఉంటే ముఖ్యమంత్రి అయ్యేవారు అనే మాటలో మనకి బాగానే ఉంది. ఎవరైనా మన వాళ్ళు ఉంటే బాగుండేది కదా అవుతారు. అయితే ఆయన ఉండి ఉంటే ఆయన కాంగ్రెస్లో ఉన్నారు ఆ రోజుకి, కాంగ్రెసే ఉండేదనా? ప్రజారాజ్యం కానీ లేదంటే జనసేన కానీ రాదంటే అంటే ఇంకా ఆ తర్వాత ఇంకెవరు రారనా? మరి నాగబాబు గారి ఉద్దేశానికి మనం ప్రత్యేకించి ఇప్పుడు ఏమి మనం చెప్పలేం కానీ ఇంటర్ప్రిటేషన్ ఇవ్వలేం కానీ ఆయనకు అలా అనిపించింది అనుకుంటే ఏ గొడవ లేదు. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ నాయకుడు. ఇంకోటంటే ఆయన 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 ఉంటే వీళ్ళు పెట్టకపోవడం ఏంటి, వీళ్ళకున్న ఇమేజ్ వేరు. ఆయన పోయినంతో మనం దేన్ని పోల్చుకోలేం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజారాజ్యం చిరంజీవి గారు రాలేదు అది ఇది అని చెప్తారు. మళ్ళీ జనసేన అంటే కాపు కమ్యూనిటీ నుంచి నాయకులు రారు, పార్టీలు రావని ఉద్దేశం ఏదైనా ఉందా? దానికి తోడేదో మరి మేము హాయిగా ఆయన ఉంటే అంటే మరి ఆయన చూసుకునేవారు, మేము సినిమాలు చేసేవాడు అంటే అంతకుముందు కూడా కాపు సంబంధించిన ఎంత డైనమిజం ఉన్న నాయకులు లేకపోతే ఇంత ఇటువంటి నాయకులు లేరేమో కానీ మామూలుగా అయితే కాపు కమ్యూనిటీ నుంచి చాలామంది నాయకులే ఉన్నారు కదా అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ. మరి నాగబాబు గారు మరి ఆయన మీద ఉన్నటువంటి ఆరాధనా భావంతో అలా మాట్లాడారో లేదంటే రంగా గారు గొప్ప నాయకుడని మనందరికీ చెప్పారు. ఈ ఆసక్తికరమైన వ్యాఖ్యల వెనక ఏం దాగుందో మనకు తెలియదు. ఆయన పాపం ఇంత చేసి ఆయన 47 జూలై 4న అక్కడ విజయవాడ దగ్గర ఉయ్యూరు మండలంలో కాటూరులో పుట్టారు. ఆయన చదువుకుని అప్పుడు చదువు నుంచి విద్యార్థి దశ నుంచి క్రియాశీల రాజకీయాల్లో వచ్చి తర్వాత వాళ్ళ అన్నగారు అంటే వీళ్ళ ఐదుగురు అన్నదమ్ములు, రంగా గారి నలుగురు అన్నగారులే ఉన్నారు. దాంట్లో రాధాకృష్ణ గారు చనిపోయిన తర్వాత ఈయన అంటే హత్య రాజకీయాల వైపు వెళ్ళారు కనుక చెప్పలేం కానీ ఈయన రాజకీయ హత్యలు చేయించారు. ఎందుకంటే ఆ దేవినేని గారి కుటుంబంలో ఒకడు గాంధీ చనిపోతే వీళ్ళ కుటుంబంలో ఇంకోటి రాధా చచ్చిపోయిన దానికి కక్ష సాధించులుగా పగ ప్రతీకారం కక్ష సాధింపు ఇవన్నిటి మీద కూడా మనకి మరి ఎంతవరకు కరెక్టో తెలియదు కానీ vangaveeti అనే సినిమాను కూడా ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కూడా చేశారు. అటు విజయవాడని ఒక ప్రత్యేక కోణంలో ఈ దేవినేని వర్గం అలాగే మన దీంతో చూడొచ్చు అన్నమాట. vangaveeti రంగానికి దేవినేని వర్గం మధ్య వర్గ పోరాటాల్లో జరిగింది. అలాగే వాళ్ళ ఆధిపత్య పోరు నువ్వా నేను అన్నట్టుగా జరిగేది. అంత పూర్వం నుంచి కూడా 70 నుంచి కూడా 70 ఆ ప్రాంతం నుంచి కూడా రాధా గారు ఆ కమ్యూనిస్ట్ పార్టీ వెంకటరత్నం గారితో చలసాని వెంకటరత్నం గారి దగ్గర అనుచరులుగా ఉండడం, వాళ్ళ హత్యలు చేయడం, వీళ్ళ హత్యలు చేయడం, ఇది హత్య రాజకీయాలు విజయవాడలో బాగా ఉంది. ఆ కమ్యూనిస్ట్ పార్టీతో ఆయన ఉండేవారు చలసాని వెంకటరత్నం గారు ఎవరో, వాళ్ళ నుంచి చూస్తే ఇక్కడ కుల రాజకీయాల కింద వచ్చేసి జాతి వైరాల కింద మారిపోయింది అనమాట. ఆ తర్వాత ముందు ఏంటంటే ఆటో రంగంలో అంటే ట్రాన్స్పోర్ట్ రంగంలో ఆధిపత్యం చూపించడం, విజయవాడలో మీ లారీలు వీటన్నిటి మీద ఆధిపత్యం చూపించి అక్కడి నుంచి చూస్తే దేవినేని వర్సెస్ vangaveeti వర్సెస్ అయిపోయింది. అక్కడి నుంచి చూస్తే కమ్మ వర్సెస్ కాపురా, రంగా గారు చనిపోవడంతో ఆ రకంగా టర్న్ అయింది అనమాట. ఈ టర్న్ పాలిటిక్స్ జరిగే తప్పితే ఇంకోటి లేదు. ఈయన చనిపోయిన తర్వాత రంగా గారి భార్య రత్నకుమారి గారు, అలాగే బ్రదర్ చలపతిరావు గారు, వీళ్ళు కొంచెం క్రియాశీలక రాజకీయాల్లో ఉన్నారు. తర్వాత రంగా గారి అబ్బాయి రాధ, vangaveeti radha ప్రత్యక్ష రాజకీయాలు రావడంతో ఆయన ఇప్పటికీ రాజకీయాల్లో ఉన్నారు. ఈ రకంగా జరుగుతోంది. ఇప్పుడు కూడా ప్రస్తుతం ఆయన తెలుగుదేశంలో 2019 నుంచి ఉన్నట్టుగా ఉన్నారు. ఈసారి ఎక్కడ నిలబడలేదు, కూటమికి ఆయన ఇది ప్రచారం కూడా చేశారన్నమాట. అయితే ఇటువంటి మాటలు మాట్లాడడం వల్ల ఇప్పుడు ఖచ్చితంగా మళ్ళా కాపు కమ్మ అనే అభిప్రాయం వస్తుంది. ఎందుకంటే ఆయన పూర్తిగా ఒక కాపు నాయకుడుగా, అంటే ప్రజానాయకుడు, ప్రజల నాయకుడు, పేద ప్రజల నాయకుడు అయినప్పటికీ కూడా రంగా గారు పోయిన తర్వాత జరిగిన అల్లర్లలో కాపు కులస్తులంతా కూడా చాలా బీభత్సాన్ని సృష్టించారు, మారణకాండ సృష్టించారు. ఒక రకంగా చాలా పెద్ద పెద్ద గొడవలు జరిగాయి. ఆ టైంలో కర్ఫ్యూ కూడా పెట్టారు. 88లో కర్ఫ్యూలు కూడా జరిగాయి. ఒక రకంగా ఇది ఎన్టీ రామారావు గారు కూడా ఆపాదించి, ఇది ఎన్టీ రామారావు గారు ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉందని కూడా కొన్ని కొన్ని ఎలిగేషన్స్ కూడా వచ్చాయి. ఎందుకంటే ఈ మొత్తం ఈ తెలుగుదేశం పార్టీ ప్రభంజనంలో ఆ ప్రభంజాన్ని కాంగ్రెస్ తరపున అనుకోండి, విజయవాడ తరపున అనుకోండి, కాపు కమ్యూనిటీ తరపున అనుకోండి, ఒక రంగా గారు మాత్రమే ఎదిరించారనే విషయం ఆ టైంలో అందరికీ తెలుసు అనమాట. ఇందాక చెప్పుకున్నాం కదా, ఆయన ఒక ఫైర్ బ్రాండ్, బెజవాడ బెబ్బులి. ఇంకా మాట్లాడితే అసలు ఆయనకి భయం అనేది తెలీదు, అసలు ప్రాణ భయం అసలు లేనే లేదు. అయితే ఆయన సామాన్య ప్రజల మంచి కోరుకున్నాడు తప్పితే ఇలాంటి రాజకీయ ప్రత్యర్థుల మీద, అలాగే వర్గ ప్రత్యర్థుల మీద ఆయన చూపించేవారని మనకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఆ హత్య రాజకీయాల పోలద్దు, కానీ ఆయన స్వర్గస్థులైనటువంటి మంచి నాయకుడు. అంటే ఇప్పుడు ఆయన కాంగ్రెస్ నాయకుడిగా చూసే కన్నా కాపు కుల నాయకుడిగానే చూస్తారు యాక్చువల్లీ. ఇప్పటికి కూడా చూస్తే ఒక విజయవాడ నాయకుడిగా చూస్తారు. ఇంకా మాట్లాడితే కాపు కుల నాయకుడిగా మొత్తం కాపు కులాన్ని అందరికీ ఆయన నిలబెట్టే ప్రతినిధిగానే రంగా గారిని ఎక్కువగా చూస్తారన్నమాట. అయితే ఇప్పుడు మనం ఈ సమయంలో అంటే మనకి ఇప్పుడు కమ్యూనిటీ లేకుండా, కుల ప్రస్తావన లేకుండా ఎక్కడా కూడా రాజకీయాలు మాట్లాడుకోలేము. రాజ్యాంగంలో కూడా ఇప్పుడు కూడా కులగణనలు ఇవన్నీ వర్గగణనలు అన్నీ జరుగుతూనే ఉన్నాయి. రాజ్యాంగం కూడా ఈ కులాలకి ఇన్ని సీట్లు, ఈ కులాలకి ఇన్ని సీట్లు అని కులం లేకుండా రాజకీయం, తెలుగు రాజకీయం కాదు, అసలు భారత రాజకీయంగా ఉండదు. కాబట్టి కుల నాయకులు ఇలాంటి జరుగుతూనే ఉంటే దానికి సంబంధించిన కులాలకు సంబంధించిన ప్రతినిధులు మా కులం గొప్ప, మా కులం ఇదే దిబ్బ అని అనుకుంటూ మాట్లాడే మాటలు మనం ఎప్పుడు చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఇది ఇండైరెక్ట్గా ఒక మాట అనిపిస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు కూటమిలో అందరు కలిసి కాపు, కమ్మ, ఇంకా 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 అనేక కలిగి ముఖ్యంగా ఈ టామ్ అండ్ జెర్రీ లాగా ఏదో ఉంటుంది, అలాగా కాపు కమ్మల మధ్య నిత్యం గొడవ గొడవగా ఉంటుంది, పిల్లి ఎలకలాగా పోరాటంలో ఉంటుంది. ఇప్పుడు కూడా లోపల లోపల ఇన్నర్గా ఉంటాయి. ఈ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అత్యవసర పరిస్థితుల్లో జగన్ గారిని పక్క తెప్పించాలని ఉద్దేశం కలిసి చేశారు. అది కూడా చాలామంది కాపు కులస్తులు ప్రత్యక్షంగానే చేయకుండా హరిరామ జోగయ్య గారే కానీ ముద్రగడ గారు వాళ్ళు ప్రత్యేక కాపు నాయకులుగానే వాళ్ళు చలామణి అవుతూ వచ్చారు ఇప్పటిదాకా కూడా. అలాంటిది మనకు చాలా జిల్లాల్లో ఇప్పుడు కూడా కాపు వాళ్ళ ప్రాబల్యం, కమ్మ ప్రాబల్యంగా ఇలా మాట్లాడుకుంటూ ఉండడం ఈనాటికే చూస్తూ ఉంటాం అన్నమాట. అయితే ఇప్పుడు ఆయన బతుకుంటే ముఖ్యమంత్రి అయ్యేవారు, అది ఆశాజనకమైన భావనే. ఆయన బ్రతుకుంటే చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టరు, జనసేన పవన్ కళ్యాణ్ గారు పెట్టరు అనే దాని వెనకాల ఆయనకి ఒకటి రంగా గారి పట్ల ఆరాధన భావన అయి ఉండాలి. మేము హాయిగా ఉండేవాళ్ళం, మేము హాయిగా చేసుకునేవాళ్ళం, సినిమాలు చేసుకునేవాళ్ళం అంటారు. మరి నాగబాబు గారు చాలా విజ్ఞులు, బాగా చదువుకున్న వ్యక్తి. ఆయన లోతైన భావాలతో మాట్లాడతారు. అది ఒక్కసారి సామాన్యులకే కాదు, అసామాన్యులైనటువంటి అమాన్యులు కూడా, అమాత్యులు కూడా అర్థం కాదు, మంత్రులకి అలాంటి వాళ్ళు కూడా అర్థం అవ్వదు. ఎందుకంటే ప్రత్యేకించి ఏదో చెప్పాలని కాదు, కానీ ఆయన ఏదో చాలా లోతైన ఆలోచనతోనే మాట్లాడతారని అనుకోవచ్చు. రంగా గారు కనుక ఉండి ఉంటే పవన్ కళ్యాణ్ గారు జనసేన పెట్టేవారు కాదు అనే మాట, అది దాన్ని ఏ రకంగా మనం ఆలోచించాలో కూడా నాకైతే అర్థం కాలే. ఎందుకంటే రంగా గారు చనిపోయిన తర్వాత 20 ఏళ్ల తర్వాత ప్రజారాజ్యం 2008లో పెట్టారు. 1988లో ఈయన హత్యగావింపబడితే రంగా గారు 20 ఏళ్ల తర్వాత పార్టీ పెట్టారు. ఒకవేళ రంగా గారి తర్వాత నిజంగా పెట్టాలనుకుంటే ఇప్పటికే 88కే చిరంజీవి గారు పెద్ద మెగాస్టార్ కదా, అప్పుడే 88 తర్వాత 89లోనే ధీటుగా ప్రజారాజ్యం పెట్టేయచ్చు కదా. అలా జరగలేదు 20 ఏళ్ళ తర్వాత. తర్వాత 2014లో అంటే 26 ఏళ్ల తర్వాత జనసేన పెట్టారు. ఇప్పుడు దొంగల పడ్డ 6 నెలలకి కుక్క మురిగిందని సామెత ఉంటుంది కదా. నిజంగా ఆ కాపు కమ్యూనిటీకి సంబంధించి మాకు తప్పదు అనుకుంటే అంత పవర్ఫుల్ క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారంటే మనకి ఈ కాపు కమ్యూనిటీలో చిరంజీవి గారు బ్రదర్సే, అందులో డౌట్ ఏం లేదు. మధ్యలో దాసనారాయణ గారు ఉన్నా ఆయన కాంగ్రెస్ ఏదో చేశారు అంటే మన సినిమా ఇండస్ట్రీ తరపు నుంచి మాట్లాడుకుంటే నిజంగా 88 తర్వాత ఈయన కోరుకున్నట్టుగా నాగబాబు గారు, ఈయన నాగబాబు గారు అప్పుడు మంచి యంగ్ ఏజ్లో ఉండి ఉంటారు, సినిమా ప్రొడ్యూసర్ కూడా అయిపోయినట్టున్నారు, ఆర్టిస్ట్గా కూడా అయిపోయారు. నిజంగా పార్టీ పెట్టే అవసరం లేదు. 88లో పోతే 89లో పెట్టచ్చుగా, 90లో పెట్టచ్చుగా పార్టీని, ప్రజారాజ్యం పార్టీని. ఆ ఆలోచనలు ఉంటే దానికి సబ్స్టిట్యూట్ లేదు అనే మాట ఎందుకు? 26 ఏళ్ళ జనసేన, 20 ఏళ్ళ తర్వాత ప్రజారాజ్యం పెట్టారు. ఆయన ఉంటే మేము పెట్టేవాళ్ళంగా, పెట్టే అవసరమే లేదు అంటాడు ఈయన. ఏమిటో మరి ఆ క్యాల్కులేషను, ఆ ఈక్వేషను నాకు తెలియలేదు, కానీ దీంట్లో ఏదో ఒక బలమైన అర్థం ఉంది. అయితే దీని ద్వారా ఏంటంటే కాపుల పార్టీ అని చెప్పకనే చెప్పినట్టుగానే ఉందా, మరి తప్పేం లేదు, అందులో కూడా తప్పేం లేదు. దానివల్ల ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలో ఈ మాటలు చెప్పడం వల్ల ఇందాక చెప్పాను, vangaveeti mohan ranga అంటే చాలామందికి చాలా ఆరాధన బాగుంటుంది. ఆయన ఏదో ప్రజా నాయకుడిగా ఆయన హత్య గావింపడిన తర్వాత కూడా చాలామంది హత్య గావింపడతారు, కానీ వాళ్ళంతా ప్రజా నాయకులుగా అక్కడ చలామణి అవ్వలేరు, ఒక వర్గానికి నాయకులుగా అవుతారు. ఈ రంగా గారు చనిపోయిన తర్వాత ఆయన పెద్దగా చేసేసింది ఏం లేదు. 85లో ఎమ్మెల్యే అయ్యారు, 88లో హత్య గావింపడ్డారు పాపం కాంగ్రెస్ పార్టీ నుంచి. కాబట్టి ఆయన ఎమ్మెల్యే కానీ ఇంకోలాగా ఇంకోలాగా మొత్తం ఏమి మన రాష్ట్రానికి, తెలుగు రాష్ట్రానికి ఏం సర్వీస్ పాపం ఇచ్చే అవకాశం లేకపోయింది ఆయనకి. చాలా చిన్న వయసులో 41 ఏళ్ళకి ఆయన పోయే టైంకి ఆయనకి 40 ఏళ్ళు పుట్టారంటే 85 41 ఏళ్ళకి ఆయన పాపం ఇలాగా హత్య గావింపడ్డాడు. నిజంగా ఉండి ఉంటే చాలా బాగుండేది అనేది కాపులకే కాదు ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన అంత హీరోయిజం ఆయన ఉండేది. ఆయనది పేద ప్రజలకు ఏదో ఒక రాబిన్ హుడ్లా ఉండేవాడు. ఒక రంగ మాట్లాడితే పేదల పాలిటి పెన్నిది అంటావే అలా ఉండేది. ఆయన దగ్గర అర్ధరాత్రి వెళ్ళి మాట్లాడినా కూడా ఆయన గురించి చెప్పుకునేవాళ్ళు విజయవాడలో, నేనున్నాను అంటూ, రంగన్న అంటే నేనున్నాను అన్నట్టుగా ఆయన వచ్చేసేవాట. దానికి చాలా అసలు అంటే అటువంటి క్యారెక్టర్ మళ్ళా మన తెలుగు రాష్ట్రంలో మళ్ళా పుడతారనుకోవట్లేదు, ఏ కమ్యూనిటీలో కూడా పుడతారని నేను అనుకోవట్లేదు. రంగా గారి మీద నాకు ఎటువంటి ఇది లేదు, ఆయన గురించి నేను ఆయన చరిత్ర చదివాను కాబట్టి ఎటువంటి ఇది లేదు. అసలు ఆయన నిక్కచ్చైన ఒక నాయకుడు. సరే, ముందు వర్గ పోరాటాలు అవన్నీ ఆయన వ్యక్తిగతం, ఆ ఆధిపత్య పోర్లు, రెండు వర్గాల మధ్య పోర్లు అవి జరిగే పక్కన పెడదాం. ఎప్పుడైతే 81 ప్రత్యక్ష రాజకీయాలకు ఆయన వచ్చారో విజయవాడ రాజకీయాల్లోకి, అప్పటి నుంచి 8 ఏళ్ల పాటు విజయవాడలో ఆయన ముద్ర చూపించారు ప్రజలందరికీ గుండెల్లో ఉన్నట్టుగా, పేద ప్రజలు, గుడిసెల ప్రజలు. ఎందుకంటే మనం చూస్తే కనుక విజయవాడని కాదు, ఆ గోదావరి జిల్లాలన్నింటిలో కూడా గమనిస్తే కనుక అత్యధికంగా vangaveeti mohan రంగారావు అంటే కాపు నాయకుల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, ప్రజానాయకుల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి vangaveeti ranga గారి విగ్రహాలు ప్రతి పల్లెటూరులో ఒకటి ఉంటుంది. ఆశ్చర్యంగా చూస్తే ఇప్పటికి కూడా మనం గమనిస్తే కనుక vangaveeti ranga గారిది ప్రతి పల్లెటూరులో ఆల్మోస్ట్ మనం చూడొచ్చు. మొత్తం తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల ఉంటుంది. ఆయన అంతలాగా ఆరాధించేవారు, అంతలా అభిమానించేవారు జనాలు. ఈనాటికి కూడా ఆ vangaveeti ranga గారి జయంతి వర్ధంతి కార్యక్రమాలు అక్కడ ప్రజలందరూ చేసుకుంటారు. అంతలాగా ఆయన ముద్ర వేశారు. ఎవరికి ఎంత చేశారు ఆయన పరిధిలో పక్క పెడితే చేశారన్నమాట. అలాగే కాపుల్లో ఒక చైతన్యం తీసుకొచ్చారని వాళ్ళ కులంలో ఉన్న వాళ్ళందరూ కూడా భావిస్తారు, అది కూడా తప్పేం లేదు. ఒక చైతన్యం రావాలి కదా, ప్రతి వాళ్ళకి రావాలి కదా. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు వాళ్ళ సామాజిక కార్యవర్గంలో ఆయన ఒక చరిత్ర సృష్టించారు. అలాగే ఎంతో కొంత చరిత్ర రంగా గారు సృష్టించారని మనం చెప్పచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అంటే వాళ్ళ కమ్యూనిటీలకు అతీతంగా కొంచెం విశ్వమానవ ఆలోచనలతో వెళుతున్నారు కాబట్టి కమ్యూనిటీని మనం ప్రత్యేకించి ఆపాదించలేము. చిరంజీవి గారికి కానీ మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఏంటంటే వాళ్ళకి అభిమానుల రూపంలో అన్ని రకాల కులాలు, అన్ని రకాల వర్గాల వారు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏదో కులానికి ఆపాదించకూడదని నా ఉద్దేశం అనమాట. అయితే ఇప్పుడు ఈయన ఉద్దేశం నాకు తెలియదు, కానీ నాగబాబు గారి ఉద్దేశం మనకు తెలియదు. కానీ నాగబాబు గారు చెప్పిన ఆయన ఉంటే వీళ్ళు పార్టీలు పెట్టారు, ఎందుకు పెట్టరు అన్న.
ప్రజలు పిలిచారు, ప్రజల ఆహ్వానం మేరకు నేను ప్రజారాజ్యం పెట్టానని చెప్పి ఆ రోజు ఆయన చెప్పారు తప్పితే vangaveeti ranga గారు లేరు కాబట్టి నేను పెట్టానని ఆయన అన్నట్టుగా నాకు గుర్తులేదు. రెండోది ఏంటంటే ప్రజల్లో మార్పు తీసుకురావాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో నేను వచ్చానని చెప్పి జనసేన గారు ఆయన ముందుగా చెప్పారు కాబట్టి ఆయన కూడా రంగాకి సబ్స్టిట్యూట్గా కాదు, ఆయన లేరని ఈయన పార్టీ పెట్టారని కూడా అనుకోవడం లేదు. ఈ విషయంలో మరి నాగబాబు గారు చెప్పాక ఇందాక ఆయన లోతైన ఆలోచనలు ఏమిటోనే మనకు తెలియదు. దీనికంటే పెద్దగా ఎవరి అభిప్రాయాలు వాళ్ళవే కాబట్టి ఆయన ఒక బాధ్యతాయుతమైనటువంటి పార్టీలో జనసేనలో కీలకమైనటువంటి ప్రాతినిధ్యం వహిస్తూ ఎమ్మెల్సీగా ఆయన చేస్తూ ఇటువంటి సంచలనకరమైన ఆసక్తికరమైన విషయాలు లేదా అందరికీ తెలియజెప్పాలనే ఉద్దేశం కూడా ఆయన కావచ్చు. ఆయన అభిప్రాయాన్ని మనం కాదనలేం. కానీ మళ్ళీ ఈ కాపు అనే మాట మళ్ళా ఈ ఆయన నోటి రావడంతో రకరకాల ఆలోచనలు, రకరకాల అభిప్రాయాలు జనంలోకి వచ్చాయని మటుకు అర్థం చేసుకోవచ్చు. దీన్ని అంటే ఇప్పుడు అంతటితో ఆగిపోతుందా, ఇదేదో ఇంటర్వ్యూ ఇచ్చుకున్నారు ఆయన చెప్తున్నారు కాబట్టి చాలా క్యాజువల్గా చెప్తాం కదా, నిజంగా రంగగారే చేస్తే మాకు ఈ పని తప్పేది కదా అలా అంటూ ఉంటాం కదా, అలాగా మాట్లాడారేమో అన్నట్టుగా ఉంది. ఏదో ఆయనే ఉంటే మంగలు ఎందుకు అంటారు, ఏదో సామెత ఏదో ఉంటుంది. అలాగా ఆయనే ఉంటే ఈ పార్టీలు ఎందుకు మా అన్నయ్యకి మాకు ఎందుకంటే ఇచ్చిన అంటే రాజకీయాలు మీ ప్రజల సేవ చేయాలి మీకు ఉద్దేశం లేదా? రంగగారు చచ్చిపోతే మీకు అసలు ఏ లోపల ఉద్దేశం లేదా? ఆ చిన్నప్పటి నుంచి ఏదో చేయాలి, ఏవో రకరకాల ఉద్దేశాలు ఉన్నాయి ఆయన చెప్తూ వచ్చారు కదా. మరి చిరంజీవి గారు అయితే జనాలు అంతా పిలిచారు, పిలిచిన తర్వాత ఆయన భంగపడ్డారు, ఏదో మొత్తం మీద విలీనం చేశారు. ఆయన చాలా గౌరవప్రదంగా పక్క వెళ్ళారు. ఆయన ఎప్పుడు కూడా కాపు అలాంటి మాటలు ఎప్పుడు మాట్లాడలేదు చిరంజీవి గారు కూడా. ఈవెన్ దో ఆయన పుట్టిన కులానికి గౌరవిస్తారు కానీ జనసేన మన జనసేనాని కూడా ఆయన దాంట్లో మాట్లాడలేదు. వాళ్ళిద్దరికి కూడా రంగా గారి మీద అభిమానం, ఒక జన నాయకుడు ఇలా అని ఉండి ఉండవచ్చు, కాదంటలే. అంటే ఏ కమ్యూనిటీలో అపర్హరణ చెప్పుకోవడం తప్పే ఉంది. మనకి మన కమ్యూనిటీ బేస్డ్ కంట్రీ మంది, కుల ప్రస్తావన లేకుండా ఏ రాజకీయం ఉండదు. ఎక్కడైనా సరే ఏ సినిమా వర్గంలో మా కులం వాళ్ళు ఎవరు, మీ కులం వాళ్ళు ఎవరు, ఇవన్నీ మాట్లాడకూడదు, తప్పేం లేదు. కానీ రంగా గారు కనుక బతుకుంటే ముఖ్యమంత్రి అయ్యేవారనే ఆశాభావం చాలా బాగుంది. కాకపోతే ఆయన ఉండుంటే మరి ఆయన పార్టీ పెట్టేవారా, ఇవన్నీ మనకు తెలియదు. కాంగ్రెస్లో అలాగే కాంగ్రెస్లో ఉండేవారు. అంటే పోయిన మనిషి గురించి ఇలా అయితే ఇలా ఉండేదని అంత ఏం ఊహించుకుంటాం. అయితే ఆయన చెప్పిన మాట, నాగబాబు గారు చెప్పిన మాట అర్థం కాని మాట ఏంటంటే, పర్టికులర్గా ఆలోచింపదగ్గ మాట ఏంటంటే, ఆయన ఉంటే ప్రజారాజ్యం పెట్టేవారు కాదు 2008లో, అలాగే 2014 కళ్యాణ్ జనసేన పెట్టే అవసరం ఉండేది కదా. ఆ మాట వెనకాల ఏముందో అనేది అది చాలా మరి క్యాజువల్గా అందరిలాగా సామాన్యుల్లాగా మెగా బ్రదర్ అయిన నాగబాబు గారు మాట్లాడకూడదు. ఇంతకుముందు గారు వర్మ గారి విషయంలో కూడా విపరీతాలు వచ్చి అక్కడ గందరగోళంగా తయారైంది పీఠాపురంలో. మళ్ళా దానంతా సెట్ చేసుకోవాలి. కాబట్టి ఈ ఇచ్చేటప్పుడే ఏదైనా క్లారిటీగా చెప్పుంటే బాగుండు. అది ఆయన మనసులో ఉద్దేశం అంటే ఉద్దేశాలు అభిప్రాయాలు వ్యక్తిగతంగా ఇప్పుడు చెప్పకూడదు. ఎందుకంటే పెద్ద నాయకుడు అయిపోయిన తర్వాత, పెద్ద పార్టీలో పెద్ద నాయకుడు అయిపోయిన తర్వాత ఆయన వ్యక్తిగత అభిప్రాయాలు వ్యక్తిగత ఉద్దేశాలు చెప్పకూడదు. ఆయన ఇప్పుడు పెద్ద నాయకుడు, పెద్ద సెలబ్రిటీ కాబట్టి ప్రతి మాట అందరికీ కావాలి, అందరూ క్యాలిక్యులేట్ చేస్తారు. కానీ ఇప్పుడు మళ్ళా కాపులు అనే మాట తీసారా, రంగా గారి మాట తీసినంతో అడిగాడు యాంకర్, ఏదో అడుగుతాడు, ఏదో రెచ్చగొడతాను, ఏదో గోల పెడతామని చెప్పి పెడతారు. యాంకర్స్కి ఏముంది, న్యూస్ రీడర్స్, జర్నలిస్టులు రకరకాల తికమక ప్రశ్నలు వేసి రకరకాల మాట్లాడతారు. అయితే రంగా గారి మీద ఆరాధనాభావం నాగబాబు గారు ఉన్న విషయం మటుకు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే చిరంజీవి గారి పార్టీ ఇలాగే జనసేన పార్టీ పెట్టి ఉండేవారు కాదనే మాట మనకి కొంచెం రుచించట్లేదు, కొరుకుడు పట్టలేదు. కాబట్టి నాగబాబు గారు ఏమన్నారు ఉద్దేశం ఆయనకి తెలియాలి. కాబట్టి దీని మీద మనకి ఇంతకు మించి మనం మాట్లాడకూడదు. ఈయన ఇంకే దాని గురించి ఫర్దర్గా చెప్పాలనుకుంటే ఆయనే చెప్పాలి, ఇంతకు మించి మనం ఏం చెప్పలేము. జై హింద్.